తర్వాత అంశం ఉమాభారతి గారు, మీరు చెప్పబోయే అంశం పేరు స్వచ్ఛమైన ఆ సాహిత్యం. మరి చెప్తారా ఎంత స్వచ్ఛంగా ఉందో ఆ సాహిత్యం?
అలాగే. అందరికీ మరోమారు నమస్కారం అండి. ఈరోజు స్వచ్ఛమైన ఆ సాహిత్యం అన్నది నేను ఎంచుకున్న అంశం. సంగీత నృత్య కళలకి సంబంధించి ఆ సాహిత్యంలో ఉన్న స్వచ్ఛత, సాంప్రదాయత గురించి ప్రస్తావన. మన ఇతిహాసాల్లోని కథనాలు, కావ్యాలు, సౌందర్యలహరిలోని అమ్మవారి శ్లోకాలు, ఇంకా త్యాగరాయ కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు, అష్టపదులు, వర్ణాలు, తరంగాలు, కృతులు, వీటిల్లో ఉన్న సాహిత్య సంపద సంగీత నృత్య కళలకి ఆయువు పట్టు. శాస్త్రీయ, జానపద, ఆధ్యాత్మక రీతుల్లో శాఖోపశాఖలుగా విస్తరించి ఉంది ఈ సాహిత్యం. దీని యొక్క చరిత్రలోకి వెళితే ఒక సాధారణ మూలం కలిగి ఉంది. అదేమంటే 17వ శతాబ్దానికి చెందిన ప్రసిద్ధ సంస్కృత రచయిత, కర్ణాటక సంగీత విద్వాంసులు అయిన నారాయణ తీర్థుల వారు. ఎందుకు అంటే సాహిత్య, సంగీత, అభినయానుకూలంగా గీతోత్పత్తి చేసిన మొదటి సాహితీవేత్త నారాయణ తీర్థులు. ఈయన అతి చిన్న వయసు నుండే పూజలు, భగవన్నామ స్మరణం చేస్తుండేవాడట. సంగీత సాహిత్యాలలో గొప్ప ఆసక్తి ఉండడంతో భాగవతం, రామాయణం మొదలగు గ్రంథాలను పాడుతుండేవాడట. ఇతని సంగీత, సంస్కృత భాషా పరిజ్ఞానానికి మెరుగులు దిద్దిన వారు ఆయన గురువు స్వామి శివానంద తీర్థ. ఇక అనతి కాలంలోనే నారాయణ తీర్థుల వారి సంగీత కృతులు, వ్రాసిన పాటలు ఎందరో సంగీత విద్వాంసులకి స్ఫూర్తిదాయకమయ్యాయి. ఆయన ప్రభావము వల్లనే తాను ప్రహ్లాద భక్తి విజయము, నావికా చరితము వ్రాసినట్లు సంగీతకారులు త్యాగరాజు చెప్పుకున్నారు. సంగీత కళారంగంలో నారాయణ తీర్థులు తరువాయి తరాల వాగ్గేయకారులకి మార్గదర్శకులయ్యారు. ఇక నృత్య కళ విషయంగా చూస్తే ఆయన రచించిన గొప్ప సంస్కృత గేయ నాటక గ్రంథము శ్రీకృష్ణ లీలా తరంగిణి నృత్య కళకి మూలాధారంగా ప్రాధాన్యతని సంతరించుకుంది. ఒక కావ్యానికి కావలసిన మూడు ప్రధాన అంశాలు పద్యము, గద్యము, వచనము కృష్ణలీలా తరంగిణిలో అతి చక్కగా చిత్రీకరించాడు ఆయన.
భాగవతంలోని దశమస్కందం యొక్క సారాంశంగా నిలిచిన ఈ రచనలో నాట్యానికి కావలసిన జతులు, కృతులు పొందుపరచబడ్డాయి. నృత్య సంగీత నాటకంగా యక్షగాన పద్ధతిలో వ్రాయడంతో మేళత్తూరు భాగవతులు ఈ నాటకాన్ని మేళా పద్ధతిలో ప్రదర్శించారు. నారాయణ తీర్థునకు భరతనాట్యంలోనూ ప్రవేశం ఉండటంతో ఎందరో శిష్యులకి పారిజాతపహరణం నృత్య నాటకంగా నేర్పించారట ఆయన. అంటే స్వామి నారాయణ తీర్థ ఓ గొప్ప కవి, రచయిత, సంగీతకారులు, నాట్యకారులు, నృత్య గురువు కూడా. వారి రచనల్లో ఆధ్యాత్మికత, భక్తి పారవస్యము తొణికిసలాడుతాయి. ఆ ప్రభావం వల్లనే ఈ రెండు కళారూపాల్లోనూ భక్తుడు పరమాత్మతో ఐక్యత కోసం తప్పించటం అంతర్లీనంగా కానవస్తుంది. వారి సంగీత, సంస్కృత భాషా పరిజ్ఞానం ఈ రెండు ప్రదర్శన కళల పాలిట గొప్ప పెన్నిధి అన్నమాట. నారాయణ తీర్థుల శిష్యుడు సిద్ధేంద్ర యోగి కూచిపూడి నృత్య సాంప్రదాయానికి ఆద్యుడు. నృత్య కళకి సంబంధించిన స్వచ్ఛమైన ఆ సాహిత్య సంపద నుండి చక్కని తెలుగు పదాల కూర్పుతో కొన్ని అంశాలను మీకు వినిపిస్తాను. 15వ శతాబ్దానికి చెందిన కూచిపూడి నృత్య సాంప్రదాయంలో ముఖ్యమైన అంశం శబ్దం. శబ్దం అనగానే మనం జనితా శబ్దం, మండుక శబ్దం, మండోదర శబ్దం, కృష్ణ శబ్దం ఇవన్నీ గుర్తు చేసుకుంటాము. అయితే శ్రీరామ పట్టాభిషేక శబ్దం నుండి నేను ఒక చిన్న భాగం మీకు వినిపిస్తాను. సులువైన తెలుగు పదాలతో వినసొంపుగా ఉంటుంది. వానర సేనల దండు గూర్చితివి, వారధి గట్టిగా బంధించితివి, శరణని వచ్చిన వానిగాచితివి, హరి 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 రణ బిరుదు గట్టితివి, అసురుని కులమెల హతము చేసితివి, అరయ తమ్మునకు అభయమొసగితివి, లంకకెక్కి ఆ లంక గూల్చితివి, అగ్గళించి రావణు దృంచితివి, పట్టము గట్టి విభీషుని లంకలో పెట్టి వెడలిమి సీత సమేతుడవై, అట్టి అయోధ్య పట్టణమున మరి పట్టభద్రుడై ప్రబలిన రామ, దిట్టముగా పెరుందేవిని గూడి గట్టిగా భక్తుల పట్టి శుభములను కట్టడి చేసిన కరివరద, పెట్టెద 10,000 సాష్టాంగ దండము పెంపుగా చూడుము పరాకు బహుపరాకు రామ పరాకు లేఖను నాదిరి దిరిదిరి నన్నం దిరిదిరి. అలా ఉంటుంది శబ్దం. ఇక సిద్ధేంద్ర యోగులు రచించిన భామా కలాపంలోని సత్యభామ లేఖ ఒక చక్కని సన్నివేశం. అందులో శ్రీకృష్ణ స్వామి వారి నుండి ఎడబాసిన సత్యభామ ఓ లేఖ వ్రాసి చెలికత్తెని స్వామివారి వద్దకు రాయబారంగా పంపిస్తుంది. అందులోని సాహిత్యం ఈ విధంగా: శ్రీమత్ రత్నాకర పుత్రిక ముఖారవింద మరంద పాన విలోల మిళిందాయమాన నందనందన ముచికుంద వరద మందరోద్భర పరిహసిత రాకా సుధాకర సుందర వదనార విందుండగు శ్రీమన్ మంగళాద్రి మదన గోపాల స్వామి వారి చరణార విందంబులకు సత్యభామ శిఖామణి నిటల తట ఘటిత కర కమలయై అనేక సాష్టాంగ దండ ప్రణామంబులాచరించి ఛాయంగల విన్నపములు అని ఆరంభించి, చిత్తజుని బారికోర్వగా తత్తరపడి వ్రాసినాను, తప్పో ఒప్పో చిత్తమున నేరమెంచక ఇత్తరి ప్రోవంగరావే ఇవియే ప్రణతుల్ ఇట్లు సత్యభామ అని రాసిన ఆ లేఖని చెలికత్తె చేతిలో పెట్టి వెళ్ళి రమ్మంటుంది. అందుకుగాను సత్యభామ ముక్కున ఉన్న ముంగెర కోరుతుంది ఆ చెలికత్తె. అక్కడ కూడా ఓ చక్కని పద్యం రాశారాయన. అంగన లేని ఇల్లు, చతురంగ బలంబులు లేని రాజు, నిస్సంగుడు గాని మౌని, జనసమ్మతి లేని ప్రధాని నుంచగా, బంగరు లేని వజ్రము, స్త్రీలకు ముంగెరలేని భూషణము మోదమటే భువనైక సుందరి అని కాస్త నొచ్చుకుంటూనే ముంగెర ఆ అమ్మాయి చేతిలో పెట్టి సాగనంపుతుంది సత్యభామ. సాహిత్యపరంగా కూడా సున్నితమైన ఒక చక్కని అంశం ఇది. ఇక అన్నమయ్య కీర్తనల గురించి ఎంతో ప్రసిద్ధిగాంచిన 15వ శతాబ్దపు సాహిత్యం అది. అందులోని భక్తి, రక్తి, ఆధ్యాత్మిక కీర్తనలకి తెలుగునాట ఎంతో ఆదరణ ఉంది. కొన్నింటిని నృత్యాలుగా మలుచుకుంటుంటాం కూడా. ఒక చక్కని కీర్తన, అందులోని సాహిత్యం ఎంత గొప్పగా ఉంటుందో నృత్యానికి అది అంత అనువుగా ఉంటుంది. ఇది మీకు వినిపిస్తాను. చక్కని తల్లికి చాంగుబళ, తన చెక్కెర మోవికి చాంగుబళ, కులికెటి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబళ, పలుకుల సొలపుల పతితో గసరెడి చలముల ఎలుకకు చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ, ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ, విందై వెంకట విభుబెనచిన తన సంధి దండలకు చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. ఇలా అన్నమయ్య కీర్తనలు పాడేవారికి, వినేవారికి, ఆడేవారికి కూడా ఓ అందమైన అనుభూతినిస్తాయి. ఇక 20వ శతాబ్దానికి చెందిన ఒక మహాకవి ఓ నృత్య నాటిక కోసం రాసిన చక్కని పాటలోని ఒక భాగం వినిపిస్తాను మీకు. రంగారు జిలుగు బంగారు వలువ సింగారముగ ధరించి, యురమందు తులసి సరులందు కలసి మరి అందముగ వహించి, శిస్తైన నొదట కస్తూరి బొట్టు ముస్తాబుగాగ నుంచి, ఎలతమ్మి కనుల ఎలదేటి కొనల తులలేని నెనరు నుంచి, జిలిబిలి పడగల శేషాయి తెలిమల్లె శయ్య శయనించి, ముజ్జగములు మోహంబున తిలకింపగా పులకింపగా శ్రీరంగమందిరా నవసుందరా పరాక్. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి ఆ సాహిత్యం ఆది తాళాన రామప్రియ రాగంలో సాగితే నృత్యానికి ప్రాణం పోసినట్టే. ప్రసంగంలోని ఆఖరి ఆణిముత్యంగా నారాయణ రెడ్డి గారి రచన, మేము నిర్మించిన టెలిఫిల్మ్ ఆలయనాదాల కోసం ఆయన రాసిన ఓ చక్కని పాట అది. ఆ ఫిలిం తెలుగు సీరియల్గా జెమినీ టీవీ వారు 97లో ధారావాహికగా ప్రపంచవ్యాప్తిగా ప్రసారం చేశారు. అది ఎలా అంటే, మబ్బుల ఆలాపనలో మయూరాల భంగిమలు, తరుణ పవన లాలనలో తరుశాకల తరుళిమలు, పరికించే కనులున్నా స్పందించే మనసున్నా ప్రతి దృశ్యం లయ నిలయం, ఈ జగమే నాట్యమయం నటరాజ పాద నీరాజిత నవరసాభినయం. భావరాగ తాళ సమ్మేళనమే నాట్యం. సాహిత్యం నుండి భావం, సంగీతం నుండి రాగం, లయ గతులతో మేళవింపజేస్తే అందమైన నృత్యం అవుతుంది. అయితే సంగీతానికి నృత్యానికి కూడా సాహిత్యమే ఆయువు పట్టు. నృత్యం ఆగితే దృశ్యం ఉండదు, పాట ఆగితే సంగీతం ఉండదు. కానీ కవిత్వం ద్వారా ఆ కవి అందమైన దృశ్యాన్ని, నృత్యాన్ని మన ఎదుట అలా ఆవిష్కరింపజేయగలడు. అది సాహిత్య కళలో ఉన్న ఒక అద్భుతమైన కోణం. అద్భుతమైన సాహిత్య కళ అనంతమైనది కూడా. ఇప్పుడు పై నేను చెప్పినవన్నీ కూడా నాకు స్వచ్ఛమైన సాంప్రదాయమైన సాహిత్యమని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అంతేనండి. నమస్కారం. ఈ అవకాశానికి రామ్ డొక్కా గారికి, సత్యం మందపాటి గారికి, ఆస్టిన్ హస్తినాపుర సాహిత్య సౌరభాలకి మిక్కిలి ధన్యవాదాలు. నమస్తే.
మీకు ముఖ్యంగా ఎంత చక్కగా చెప్పారంటే నాకు ఏదో పరవశించిపోతున్నాను. నాకు ఇష్టమైన డ్యాన్సులు పాటలు ఉన్నాయి దాంట్లో. స్వామి రారా స్వామి రారా మొదట్లో అనుకునేవాడిని. ఫస్ట్ టైం 10 సార్లు ఎందుకంటుంది ఈవిడ ఇట్లా ఇదే, బట్ ప్రతి దానికి ఒక్కొక్క భావం,
సంచారి భావాలు అవి, సంచారి.
నాకు చాలా ఇష్టమైనవి, చాలా బాగా. కానీ కొత్త విషయం నాకు తెలిసింది ఏంటంటే నారాయణ తీర్థుల వారి శిష్యుడు సిద్ధేంద్ర యోగి అని నాకు తెలియదు. కొత్తగా తెలుసుకున్న విషయం అది. ఆయన ఇద్దరు మహానుభావులు, ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు. అదే రకంగా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు చాలా వాటికి నృత్య వాటికి నాటకాలనండి, నృత్య ప్రదర్శనలనండి, కొలువైతివా రంగస్వామి, ఆయన చాలా ఉన్నాయి.
అదే కొలువైతివా రంగసాయిలోదే ఆ బిట్టు.
అది అదే ఎంత గొప్పగా రాస్తారు ఆయన కూడా.
నేను చెప్పాల్సింది.
చాలా గొప్ప విషయాల మీద చాలా చక్కగా మీరు చెప్తుంటే నాకు డాన్స్ చూస్తున్నట్టుగా ఉంది.
యాహ్!
చాలా బాగా చెప్పారండి, నిజం, చాలా బాగా చెప్పారు.
అవును.
I'm very very happy.
చాలా బాగా.
Thank you.
ఇంత చాలా చక్కగా చెప్పారు మీరు, బాగుంది.
ధన్యవాదాలండి.
కుమారి గారు ఏదో చెప్పబోయారు మీరు.
సూపర్బ్ అమ్మా, సూపర్బ్. అభినయం, వాక్కు చాలా బాగా చెప్పావు, చాలా బాగా చెప్పావు. మనసుకి అలా వినాలనే అనిపిస్తా ఉంది. బాగుంది.
చాలా బాగుంది.
ధన్యవాదాలమ్మా, చాలా thank you, thank you very much.
Radha గారు, వైదేహి గారు.
చాలా బాగా చెప్పారండి. నాకు కూడా నారాయణ తీర్థుల గారి ప్రభావం త్యాగరాజు గారి మీద ఉందని నాకు తెలియదు, నేను నేర్చుకున్నాను. ఇందాక ఆల్రెడీ చెప్పేశారు మన సత్యం గారు. నాకు కూడా మీరు చదువుతుంటే చూస్తున్నట్లే ఉంది. బహుశా మీరు నర్తకి కావడం వల్లనేమో, ఇందాక మీరు అన్నారు కదా సాహిత్యం దృశ్యాన్ని చూపిస్తుందని, మీరు కూడా మీరు చదువుతుంటే మాకు ఆ దృశ్యం, అభినయం, చాలా మంచి కవితలు ఎన్నుకున్నారు. నిజంగానే స్వచ్ఛమైన సాహిత్యం కృష్ణ శాస్త్రి గారిది, అన్నమాచార్యులు చాలా మంచివి చెప్పారు, చాలా బాగుంది.
చాలా thanks అండి. ఇలాంటి హేమా హేమీల మధ్యన నన్ను ఇలా ఇరికించారు శాండ్విచ్ లాగా.
అయ్యో.
నాకు భయం వేసింది. So anyways, thank you so much Vaidehi గారు.
అయ్యో.
ఆవిడ రాధ గారు, ఆవిడ సాహిత్యం, ఆవిడ లెవెలే వేరండి ఆవిడకి. You know.
ఆవిడ మాటలు విందాం ఉండండి మీ గురించి. చెప్పండి రాధ గారు.
హేమ హేమీలు అన్నారు, కానీ ఇక్కడ హేమ హేమీలు లేవు. ఒకళ్ళు ఎవరు హేమ ఎవరు హేమియో తెలియక మీరు రెండును.
అయ్యో.
బాగా చెప్పారు అది.
మీరు
యాహ్!
ఈ
బాగా చెప్పారు.
నమ్మకంతో గంధర్వలోకానికి తీసుకెళ్లారు.
ఓ, నిజం. ఆవిడ నేను రాధ గారికి చెప్పిన దానికి 100కి 100 పాళ్ళు సమర్థిస్తున్నాను.
అక్కడ ఆవిడేమో మహాభారతం, మీరేమో మమ్మల్ని ఇలాగా నారాయణ తీర్థులు తీసుకెళ్ళాక నేను మిమ్మల్ని అందరినీ భూమి మీదకి తీసుకురావాల్సి వస్తుంది.
Thank you.